అసలు ఒక్క నీతికి ఎన్ని అర్థాలున్నాయి? ఒక నిజాయితీకి ఎన్ని అర్థాలున్నాయి? ఒక న్యాయానికి ఎన్ని అర్థాలున్నాయి? ఈ మూడు పదాలతోనే మన జీవితం, మన సమాజం, మన భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఈ మూడు పదాలతోనే మన బతుకుకి అర్థం ఉంది. ఈ మూడు పదాలతోనే సమాజానికి ఒక అర్థం ఉంది. ఈ మూడు పదాలతోనే సమాజంలో ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా, మనశ్శాంతిగా, స్వేచ్ఛగా, హాయిగా బతుకుతారు. మరి నువ్వు సమాజం ఎందుకు మారదని ఆలోచిస్తున్నావు? ఇంకా ఎన్ని రోజుల వరకు ఆలోచిస్తావు నువ్వు సమాజం మారదని? నేనంటున్నా నీతోనే సమాజం మారుతుందని. ఇలా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ అనుకుంటే సమాజం ఎందుకు మారదు? ఇప్పుడు ఈ వీడియోను వేల మంది చూస్తున్నారు. ఇంతవరకు ఈ పోరాటం ఎవ్వరు మొదలు పెట్టలేదు. సమాజం పోరాటం అనేది ఎవరు మొదలు పెట్టలేదు. సామాజిక పోరాటం అనేది నేను మొదలు పెడుతున్నా. నేను ఇంత కష్టపడి పోరాటం చేస్తున్నప్పుడు నువ్వు కూర్చున్న దగ్గర నుంచి ఈ విషయాన్ని అందరికీ చేర్చలేవా? ఈ విషయాన్ని ఎంతమంది తెలుసుకుంటే అంత త్వరగా సమాజం మారుతుంది. నువ్వు బయటికి వచ్చి కష్టపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఏ పెద్ద పెద్ద పనులు చేయాల్సిన అవసరం లేదు సమాజం మారడానికి. నువ్వు ఉన్న దగ్గర నుంచి ఒక్క లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయలేవా? నువ్వు నువ్వే సమాజం మారడానికి నువ్వు ఏదైనా చేసేది ఉందంటే అది ఈ వీడియో వేరే వాళ్ళకి చేర్చేటట్టు చేయడమే. ఎందుకంటే ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు మారాలని. సామాజిక బాధ్యత గురించి ఆలోచిస్తారు, సమాజం గురించి ఆలోచిస్తారు, భవిష్యత్ గురించి ఆలోచిస్తారు, ప్రజల గురించి ఆలోచిస్తారు. నా వీడియో చూస్తున్నారు కానీ ఏ ఒక్కరైనా ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్, ఒక్క కమెంట్ ఏమైనా చేస్తున్నారా? ఏ నేనేమైనా అనవసరమైన కంటెంట్ తీస్తున్నానా? లేకపోతే నేను అనవసరంగా పోరాటం చేస్తున్నానా? అసలు నేను పోరాటం ఎవరి కోసం చేస్తున్నా? అసలు నేను పోరాటం ఎందుకు చేస్తున్నా ఆలోచించాలి కదా. ఏ ఎందుకు ఈ యూట్యూబ్లో వీడియో తీయడానికి వచ్చిందయ్యా వయ్యారి అనుకుంటున్నారా? అలా మీరు అస్సలు అనుకోకండి. నేను సమాజంలో పోరాటం చేసే ఈడ కూర్చొనే మా.